బేసిక్ సెన్స్లో విశ్వాసం అంటే నమ్మకం. అంధవిశ్వాసం అంటే సరైన కారణాలు లేకుండా లేదా చాలా తక్కువ ఆధారాలతో పెట్టే నమ్మకం. ఉదాహరణకి, నా ఇంటి బయట ఒక కనబడని యూనికార్న్ ఉందని నేను చెప్పానని ఊహించండి. మీరు ఆ నమ్మకానికి కారణాలు ఏమిటని అడిగితే నేను నాకు కారణాలు అవసరం లేదు, నేను నమ్ముతున్నాను అంతే అని చెప్తాను. ఆ పరిస్థితిలో ఇది అంధవిశ్వాసం అని, ఏ కారణం లేకుండా పెట్టిన నమ్మకం అని నేను అంగీకరిస్తున్నాను. విశ్వాసం యొక్క మరోవైపు చూస్తే, నిజమని నమ్మడానికి సరైన కారణాలు ఉన్నప్పుడు కలిగే నమ్మకం. ఉదాహరణకు, విమానంలో ఎక్కడానికి నేను సిద్ధపడతాను, ఎందుకంటే అది నన్ను సురక్షితంగా గమ్యానికి చేర్చుతుందని నాకు నమ్మకం ఉంది. నాకు 100% ఖచ్చితంగా తెలియదు, కానీ ఆ ప్రక్రియపై నాకు నమ్మకం పెట్టడానికి మంచి కారణాలు ఉన్నాయని నాకు తెలుసు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమిటంటే, విశ్వాసం అనేది తెలుసుకునే విధానం కాదు. మనకు తెలిసిన విషయాలకు మనం ఎలా ప్రతిస్పందిస్తామో అదే విశ్వాసం. నాస్తికులు చాలాసార్లు ప్రపంచాన్ని తెలుసుకోవడంలో శాస్త్రం ఉన్నతమైనది, విశ్వాసం తక్కువ అని అంటారు. కానీ విశ్వాసం అసలు ప్రపంచాన్ని తెలుసుకునే పద్ధతి కాదు. ప్రపంచం గురించి మనం తెలుసుకున్న విషయాలకు ప్రతిస్పందిస్తూ యేసుపై మనం ఉంచే నమ్మకమైన విశ్వాసం. అది కూడా అనేక ఆధారాల ద్వారా వస్తుంది. సంక్షిప్తంగా చెప్పాలంటే, బైబిల్ విశ్వాసం అంధవిశ్వాసం కాదు. దేవుడిచ్చిన సమృద్ధి ఆధారాల మీదుగా నిజమని విశ్వసించడానికి మంచి కారణాలు ఉన్నదానిపై పెట్టే నమ్మకమే బైబిల్ విశ్వాసం. ఇప్పుడు విశ్వాసం అంటే ఏమిటో సరిగ్గా అర్థం చేసుకున్నాక, విశ్వాసం నేర్పబడేది కాదు, పట్టబడేది అనే భావనల్లో మనకు కొన్ని సమస్యలు కూడా వస్తాయి. అది పార్ట్ 2లో పెడతాను. Thank you.